జుట్టుకి హెన్నా చాలామంది పెడుతూ ఉంటాం. హెన్నా పెట్టేటప్పుడు హెయిర్ అంతా కూడా చాలా ఫ్రీజీగా, డ్రైగా, గడ్డిలాగా అయిపోతూ ఉంటుంది. సో అయితే ఇదే విధంగా నేను ఎలాగైతే హెన్నా పెట్టుకుంటానో ఆ విధంగా కనుక మీరు హెన్నా పెట్టుకున్నారంటే నా హెయిర్ లాగే మీ హెయిర్ అనేది చాలా బ్లాక్గా మెరుస్తూ అందంగా ఉంటుందండి. ఎక్కడ కూడా స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, డ్యామేజ్ హెయిర్ ఉండదు, hair fall అనేది ఉండదు. హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. అది కూడా healthy hair వస్తుంది అనమాట మీకు. సో మిస్ అవ్వకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ప్రొసీజర్ అయితే చాలా సింపుల్ అనమాట. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూడండి మిస్ అవ్వకుండా. అండి హలో అందరికీ నమస్తే, welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండ్ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ కూడా. సో ఈరోజు వీడియో అనేది చూడండి, ఎందుకంటే అసలు మిస్ అవ్వద్దు. చాలామంది కూడా హెన్న పెట్టుకుంటూ ఉంటాం. సో ఏ సీజన్లో అయినా సరే చాలామంది హెయిర్ పాడవకూడదు, సో హెయిర్ అనేది గ్రోత్ అవ్వాలి, సో హెల్తీగా ఉండాలని చెప్పి అందరం కూడా, అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఒక ఏజ్ లైక్ ఒక ట్వంటీ ఇయర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఒక సిక్స్టీన్ ఇయర్స్ వరకు కూడా హెన్నా అనేది పెట్టుకుంటారు, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. అయితే ఇక్కడ ఈ సీజన్లో హెన్నా అనేది ఎలా పెట్టుకోవాలి అంటే చాలామందికి కూడా హెన్నా పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా డ్రై అయిపోతుందండి, చాలా డ్రై అవుతుంది. సో మీకు అవుతుందా లేదా అనేది కింద కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. ఎందుకంటే హెన్నా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా హెయిర్ అయితే పెరుగుతుంది, డెఫినెట్గా పెరుగుతుంది. తల మాడు అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వదు, healthy hair వస్తుంది. బట్ హెయిర్ అనేది డ్రై హెయిర్కి ఉన్న వాళ్ళకి, లేదంటే తల మాడు అనేది డ్రై ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే డండ్రఫ్ ఉన్న వాళ్ళకి కానీ, సో తల కొంచెం సాఫ్ట్గా లేకుండా ఫ్రీజ్గా ఉన్న వాళ్ళకి ఇంకా డ్రై అయిపోతుంది, చాలా డ్రై అయిపోతుంది. కాబట్టి హెన్నా అనేది ఈ సీజన్లో లేదంటే డ్రైగా అయిపోతుంది అనుకున్న వాళ్ళకి ఏ విధంగా కలపాలి హెన్నా, ఎలా కలిపితే హెయిర్ అనేది ఎక్కడ డ్రై అవ్వకుండా సిల్కీగా స్మూత్గా, ఇక్కడ ఒక్క స్ప్లిట్ హ్యాండ్స్ కూడా కనిపించట్లేదు కదా, సో డ్యామేజ్ హెయిర్ కూడా మీకు కనిపించట్లేదు కదా. సో ఎలా కలిపితే హెయిర్ అనేది స్మూత్గా చాలా మెరుస్తూ అందంగా ఉంటుంది అనేది ఈ వీడియో అనమాట. మిస్ అవ్వకండి. సో మీరు చూసినప్పుడు మీకు యూజ్ అవ్వకపోతే కనుక యూజ్ అయ్యే వాళ్ళకైనా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీడియం సైజులో ఉన్న బీట్రూట్ తీసుకోండి. పైన తొక్క తీసేసి బాగా కడిగేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పెట్టేయండి. మిక్సీ పెట్టేసిన తర్వాత మనం ప్రొసీజర్ చూద్దాం. ఈ బీట్రూట్లో వచ్చేసి చాలా న్యూట్రిషన్స్ అనేవి చాలా ఉన్నాయి. సో ఈ యొక్క బీట్రూట్ జ్యూస్ అనేది హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ కలర్ చేంజ్ అవుతుంది, చాలా హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది అనమాట అండి. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత వేరొక బౌల్ తీసుకుని అందులో మనం ఒక పల్చటి క్లాత్ వేసేసి మిక్సీ పట్టిన బీట్రూట్ పేస్ట్ని అందులో వేసేసేయాలి. ఎందుకంటే మనం స్క్వీజ్ చేయడానికి మనకి క్లాత్లో వేసి పిండితేనే మనకి జ్యూస్ అనేది బాగా వస్తుందన్నమాట. లేదు మీ దగ్గర క్లాత్ తీసుకుని చెయ్యాలంటే ఇబ్బంది అనుకుంటే వడగట్ల అయినా సరే వేసి ఇలా స్క్వీజ్ చేసి తీసుకోవచ్చు. బట్ వడగట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు రసం అనేది కొంచెం తక్కువ వస్తుంది బీట్రూట్ జ్యూస్ అనేది. సో కాబట్టి నేను ఇలా కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నాకు ఇందులో క్లాత్లో వేసి స్క్వీజ్ చేసేస్తాను. స్క్వీజ్ చేసేసిన తర్వాత ఇలా బీట్రూట్ రసాన్ని పిండేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆలోవెరా. సో ఈ ఆలోవెరాలో మనకి వైటమిన్ ఈ అనేది ఎక్కువ ఉంటుంది. డండ్రాఫ్ ఉన్న వాళ్ళకి డండ్రాఫ్ ఇమీడియట్గా పోతుంది. ఎవరికైతే హెయిర్ అనేది డ్రైగా ఉండి ఫ్రీజ్గా ఉండి స్ప్లిట్ హ్యాండ్స్ ఉండి డ్యామేజ్ హెయిర్ ఉంటుందో అటువంటి వాళ్ళు కలబంద అనేది ఖచ్చితంగా హెయిర్కి యూజ్ చేయండి. సో చెట్టు నుంచి కోసిన తర్వాత ఇలా ఎల్లోయిష్ కలర్ వస్తుందండి కోసిన దగ్గర మనకి మొదలు. సో ఆ ఎల్లో కలర్ అంతా పోయే విధంగా మనం ఒక వన్ అవర్ వరకు వాటర్లో పెట్టేసి వదిలేసిన తర్వాత మాత్రమే మనం హెయిర్కి యూజ్ చేయాలి. సో వెంటనే యూజ్ చేసామంటే ఆ ఎల్లో కలర్తో జుట్టు తగిలిందంటే ఇరిటేట్ అవుతుంది. సో మళ్ళీ హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఆలోవెరాని ఆ విధంగానే తీసుకోవాలి. సైడ్ని ముళ్ళు తీసేసి పైన లేయర్ కూడా తీసేసిన తర్వాత ఇలా మనం చెక్కాలి అనమాట. ఒక దువ్వెన తీసుకున్న దువ్వెనతో మనం ఇలా చెక్కాలి. దువ్వెన లేదు మనకి అవైలబుల్గా లేదు అనుకుంటే కనుక స్పూన్తో అయినా సరే నేను ఏ విధంగా అయితే దువ్వెనతో ఎలాగ చెక్కుతున్నానో సో ఆ విధంగా చేయండి. ఆ విధంగా తీస్తే మీకు ఆలోవెరా అనేది పలుకులు పలుకులుగా రాకుండా స్మూత్గా జల్లలా వస్తుంది అనమాట. సో మీకు ఫైనల్లో కూడా నేను జల్ల అనేది చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. సో అందుకనే దువ్వెనతో తీయండి. మిక్సీ పట్టొచ్చా అంటే సో మీ ఇష్టం, మిక్సీ కూడా పెట్టుకోండి. సో మిక్సీ పట్టేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనకి వాటర్ బేస్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈ వాటర్ బేస్లో లేకుండా ఇలా మనకి జల్ల రూపంలో కాబట్టి అవ్వాలి కాబట్టి నేను ఈ విధంగా తీసుకున్నాను. సో చూసారు కదా, సో ఆ విధంగా వస్తుంది. సో దీన్ని కూడా మనం ఇప్పుడు ఇలాగ చేసిన తర్వాత ఈ ఆలోవెరా జెల్ను కూడా పక్కన పెట్టేసుకుందాం. థర్డ్ వన్ వచ్చేసి మెంతులు. మెంతులు రాత్రే నేను ఒక స్పూను మెంతులను కడిగేసి వాటర్లో వేసి నానబెట్టేసానండి. ఈ మెంతులు జుట్టుకి కుదుళ్ళు అనేవి బలంగా ఉండడానికి, హెయిర్ ఎక్కడ కూడా ఫాల్ అవ్వకుండా ఉండడానికి, జుట్టు పెరగడానికి అండ్ హెల్దీ హెయిర్గా ఉండడానికి ఈ యొక్క మెంతులు అనేవి హెయిర్కి the best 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 అని చెప్తానండి. సో ఎందుకంటే ఇంత స్ట్రాంగ్గా పనిచేస్తాయి మెంతులు మన హెయిర్కి. ఆయిల్ కానీ, ప్యాక్స్ కానీ, మెంతుల సీరం కానీ, సో మెంతుల వాటర్ కానీ అనమాట. సో ఈ విధంగా ఈ మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో ఈ మెంతులు వేసేసి మిక్సీ పట్టండి. అది కూడా మీరు పూర్తిగా పేస్ట్ అయ్యే వరకు చెయ్యొద్దు, ఇలా కచ్చపిచ్చగా మాత్రమే పట్టండి మిక్సీ అనేది, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇలా పూర్తిగా మాత్రం పేస్ట్ అయ్యే వరకు చేయొద్దు. కచ్చపిచ్చగా పేస్ట్ పెట్టుకున్న తర్వాత సో దీన్ని వేరొక గిన్నె తీసుకుని అందులో మళ్ళీ పల్చటి క్లాత్ వేసేసి ఇలా మనం మెంతుల వాటర్ని అయితే తీసేసుకోవాలి. సో the best result ఇస్తుంది అనమాట. మీ హెయిర్ అనేది రాలిపోతున్న వాళ్ళకి రాలిపోకుండా చేయడానికి, జుట్టు రాలిపోవడాన్ని పూర్తిగా అరికట్టేసి జుట్టు కుదులు అనేది చాలా బలంగా చేస్తుంది. తల మాడు అనేది డండ్రఫ్ లేకుండా కూడా చేస్తుంది అనమాట. సో తర్వాత వచ్చేసి మనం తీసుకున్న కలబంద అలాగే మెంతుల్ని కూడా బాగా కలిపేసేయండి. ఎందుకంటే ఆలోవెరా జెల్లో మెంతులు అనేది కలవదనమాట. ఎందుకు కలవదంటే జెల్ల రూపంలో ఉంది కదా కలబంద అనేది, అందుకు అనమాట. సో కాబట్టి ఇలా విస్కర్తో బాగా మనం బీట్ చేస్తే కనుక ఈజీగా కలిసిపోతుంది. సో దానికైతే టెన్షన్ అవసరం లేదు. సో తర్వాత వచ్చేసి మెంతి పొడి కలపండి. మీ హెయిర్కి ఎంత కావాలో అంత, అది కూడా గట్టిగా కాదు అలాగే లూజ్గానే కాకుండా మీడియం సైజులో కొంచెం వాటర్ బేస్ లాగా ఉన్నగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి జుట్టు కుదులకి ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో ఈ విధంగా మనకి కావాల్సినంత మెంతి పౌడర్ తీసుకుని బాగా బీట్ చేసి బాగా కలిపేసేయండి. సో ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ పక్కన తీసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని కూడా ఇందులో వేసేసి బాగా బీట్ చేసేసి కలిపేసేయండి. సో ఇలా బాగా ఎందుకు కలపాలి అనుకుంటున్నానంటే ఆలోవెరా జెల్ అనేది ఇందులో కొంచెం కలవడానికి జెల్లలా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం కొంచెం ఓపికగా కలుపుకుంటే కనుక ఈజీగా ఈక్వల్ అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి హెయిర్కి అప్లై చేసుకోండి. మీరు డ్రై హెయిర్ మీద పెట్టుకున్నా నో ప్రాబ్లం, ఆయిలీ హెయిర్ మీద పెట్టుకున్నా సరే నో ప్రాబ్లం. అయితే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి డ్రై హెయిర్ మీద పెట్టుకోండి. లేదు జుట్టు గ్రోత్ అవ్వాలి, సో జుట్టుకి మా హెల్తీ హెయిర్ కావాలి అనుకున్న వాళ్ళు, hair fall అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోండి. నేనైతే ఈరోజు డ్రై హెయిర్ మీద పెట్టేశానండి. జుట్టు కుదుళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం జస్ట్ ఏదో పెట్టుకుంటున్నాం కదా అని చెప్పేసి జుట్టు పైన అంతా హెయిర్ మీద అంతా పెట్టకూడదు. చిన్న చిన్న పాయలుగా తీసుకుని తల మాడు అంతా బాగా చచ్చుకునే విధంగా లోపలికి అంటే జుట్టు కుదుళ్ళ వరకు వెళ్ళాలన్నమాట. సో మనం పెట్టుకునే ప్యాక్ ఇలా పెట్టేసుకున్న తర్వాత నాటు పెట్టేసి షవర్ క్యాప్ అంటే షవర్ క్యాప్ పెట్టుకోండి, లేదంటే కనుక కవర్స్ ఉంటే కవర్స్ అయినా సరే మనం క్యాప్ లాగా పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేస్తే రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీరు యూజ్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మీరే కామెంట్ చేయండి. ఎందుకంటే రిజల్ట్ అనేది అంత సూపర్గా ఉందన్నమాట. సో ప్లీజ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. Thank you, thanks for watching అండి. వార